నమస్కారం, విక్టరీ మీడియాకు స్వాగతం.
విజయనగరం జిల్లాలో ఏడు అసెంబ్లీ స్థానాలకు డెబ్బై ఏడు మంది, విజయనగరం ఎంపీ స్థానాలకు పదిహేను మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. జిల్లాలో విజయనగరం నియోజకవర్గంలో అత్యధికంగాను, బొబ్బిలిలో తక్కువ మంది పోటీకి దిగారు. వైసీపీ, టీడీపీ, కాంగ్రెస్ అభ్యర్థులతో పాటు వివిధ రాజకీయ పక్షాల అభ్యర్థులు, స్వతంత్ర అభ్యర్థులు కూడా ఎన్నికల బరిలో ఉన్నారు. విజయనగరం నియోజకవర్గంలో అధికార ప్రతిపక్ష పార్టీ అభ్యర్థుల మధ్య పోటీ నెలకొంది. వైసీపీ అభ్యర్థిగా సిట్టింగ్ ఎమ్మెల్యే కోలగట్ల వీరభద్రస్వామి, టీడీపీ అభ్యర్థిగా అదితి గజపతిరాజు, కాంగ్రెస్ అభ్యర్థిగా సుంకర సతీష్ కుమార్ పోటీ పడుతున్నారు. వీరితో పాటు స్వతంత్ర అభ్యర్థిగా మీసాల గీత కూడా గట్టి పోటీ ఇస్తున్న పరిస్థితి ఉంది. నెల్లిమర్ల నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా సిట్టింగ్ ఎమ్మెల్యే బడ్డుకొండ అప్పలనాయుడు, కూటమి అభ్యర్థిగా లోకం మాధవి, కాంగ్రెస్ అభ్యర్థిగా సరగడ రమేష్ కుమార్ పోటీ పడుతున్నారు. ఇక్కడ కూడా బడ్డుకొండ, లోకం మాధవి మధ్య ముఖాముఖి పోటీ ఉందని తెలుస్తుంది. గజపతి నగరంలో వైసీపీ అభ్యర్థిగా సిట్టింగ్ ఎమ్మెల్యే బొత్స అప్పలనరసయ్య, టీడీపీ అభ్యర్థిగా కొండపల్లి శ్రీనివాసరావు, కాంగ్రెస్ అభ్యర్థిగా డోల శ్రీనివాస్ పోటీ పడుతున్నారు. ఇక్కడ కూడా అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య పోటీ నెలకొంది. బొబ్బిలి నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థిగా సిట్టింగ్ ఎమ్మెల్యే శంబంగి వెంకట చిన్నప్పలనాయుడు, టీడీపీ అభ్యర్థిగా బేబీ నాయన పోటీ పడుతుండగా కాంగ్రెస్ అభ్యర్థిగా మరిపి విద్యాసాగర్ పోటీలో ఉన్నారు. ఇక్కడ కూడా శంబంగి, బేబీ నాయన మధ్య పోటీ నెలకొంది. ఎస్కోటలో వైసీపీ అభ్యర్థిగా సిట్టింగ్ ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు, టీడీపీ అభ్యర్థిగా కోళ్ల లలిత్ కుమారి పోటీ పడుతుండగా కాంగ్రెస్ అభ్యర్థిగా గేదెల తిరుపతి పోటీ పడుతున్నారు. చీపురుపల్లి నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా సీనియర్ నేత మంత్రి బొత్స సత్యనారాయణ, టీడీపీ అభ్యర్థిగా సీనియర్ నేత కిమిడి కళా వెంకట్రావు, కాంగ్రెస్ అభ్యర్థిగా కె నారాయణ బరిలో ఉన్నారు. ఇక్కడ కూడా బొత్స, కిమిడి కళా వెంకట్రావు మధ్య పోటీ ఉంటుందని తెలుస్తోంది. ఇక రాజాంలో వైసీపీ అభ్యర్థిగా తాలే రాజేష్, టీడీపీ అభ్యర్థిగా మాజీ మంత్రి కొండు మురళి, కాంగ్రెస్ అభ్యర్థిగా కంబాల రాజవర్ధన్ పోటీ పడుతున్నారు. మొత్తం మీద ఏడు నియోజకవర్గాలలో కూడా గట్టి పోటీ నెలకొంది. అధికార ప్రతిపక్ష నాయకుల మధ్య ఈ పోటీ ఉంటుందని తెలుస్తుంది. విజయం ఎవరు వరిస్తుందో వేచి చూడాల్సి ఉంది.